యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 24వ వచనం చదువుకుందాము. అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభువా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఆత్మీయ బంధువులు అన్నంలో ఉద్దేశం అదేదో కొత్త పదం ఉపయోగిస్తున్నాం అనే ఉద్దేశంతో కాదు, మనందరం ఒక ఆత్మీయ కుటుంబంలో సభ్యులుగా ఉన్నాం కనుక యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఎందరైతే ఆయన నామాన్ని అంగీకరిస్తారో, ఆయన నామాన్ని విశ్వసిస్తారో, ఆయన్ని విశ్వసిస్తారో వారందరికీ దేవుని పిల్లలు అగుటకు అధికారం అనుగ్రహించబడును. అలా పిల్లలు అమెరికాలో, ఆఫ్రికాలో, లేదా యూరోప్లో, ఆస్ట్రేలియాలో ఇలా ఉన్న పిల్లలందరూ వేరువేరు చోట్ల ఉన్నారు. కానీ వాళ్ళందరూ సార్వత్రిక సంఘములో సభ్యులుగా ఉండి, క్రీస్తు శరీరములో సభ్యులుగా ఉండి, క్రీస్తుకు ఒక్క శరీరమే ఉంది. క్రీస్తుకి ఖండానికో శరీరము, దేశానికో శరీరము, రాష్ట్రానికో శరీరము లేదు, ఒక్క శరీరము. This mystic body was spread all over the world. ప్రపంచంలో ఉన్నటువంటి 820 కోట్ల మంది ప్రజల్లో విస్తరించినటువంటి 7 దీపస్తంభముల మధ్యలో సంచరించినట్టు వాడు ఈ ప్రజల మధ్యలో సంచరిస్తూ, ప్రభు బిడ్డల మధ్యలోనే కాదు, ప్రభు బిడ్డలు కాని వారి మధ్యలో కూడా సంచరిస్తున్నాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చారు, కాసేపు ఇంకొక 26 నిమిషాలు మీరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా దేవుని వాక్యాన్ని వినాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సాతాను యొక్క పని ఏంటంటే విత్తబడినటువంటి వాక్యాన్ని, గింజలను, చల్లబడిన ధాన్యాన్ని దొంగలించుకుని పోవడం, ఎత్తుకుని పోవడం వాడికి అలవాటు. రాతి నేల మీద పడ్డాయి, బాగానే ఉంది, కానీ ఫలితం రాలేదు.
కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, అవి పక్షులు ఎత్తుకొని పోయినాయి. పక్షులు త్రోవ పక్కన వెతుక్కుంటూ ఉన్నాయి. ఎక్కడున్నాయి? గింజలు ఉన్నాయా? చల్లబడినటువంటి బార్లీ, చల్లబడినటువంటి గోధుమలు, ఇంకా ఏదైనా కావచ్చు ధాన్యం, ఇతర ధాన్యములు, వాటిని ఎత్తుకుని పోవడం వలన రైతు చాలా చల్లాను అనుకుంటాడు, రైతు చాలా వస్తుంది అనుకుంటున్నాడు. అని చాలానే వస్తుంది, ఎక్కువే వస్తుంది, తాను విత్తిన దానికన్నా అధికంగా వస్తుంది. అయినప్పటికీ కూడా కొన్ని విత్తనాలు తినబడుతున్నాయి, కొన్ని విత్తనాలు మింగివేయబడుతున్నాయి, కొన్ని విత్తబడినవన్నీ ఫలితాన్ని ఇవ్వడం లేదు. విత్తబడినవన్నీ 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను ఫలాన్ని ఇవ్వడం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విత్తబడిన వారందరూ, లేకపోతే కొంతమందిలో విత్తబడినప్పటికీ కూడా వారిలో ఫలము రావడం లేదు. మినిమం అంటే 30, మ్యాక్సిమం అంటే 100. ఈ మధ్యలో యావరేజ్గా ఒక 60 అని కూడా ఉంది. 30% ఫలింపు అంటే పెద్ద ఫలింపు ఏం కాదు అది. 60% అంటే it's okay. 100% అనుకో, that's perfect. మనము సమృద్ధిగా ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి, ఫలించాలి, సమృద్ధిగా ఫలించాలి, బహుగా ఫలించాలి. ఫలించాలి అనేది 30%. మీరు సమృద్ధిగా ఫలించాలి, లేదా ఎక్కువగా ఫలించాలి. మరి ఎక్కువగా ఫలించున్నట్లు అనే మాట యోహాను సువార్త 15వ అధ్యాయం చూడు, అది 100%. ఇస్సాకు పొలములో పండిన ధాన్యం సంగతి మాట్లాడుతున్నాం. ఇస్సాకు 100 ఫోల్డ్ హార్వెస్ట్ని తాను అనుభవించాడు. అబ్రహాం అలా అనుభవించాడో లేదో తెలియదు, యాకోబు అలా అనుభవించాడో లేదో తెలియదు, కానీ ఇస్సాకు he tasted, he saw 100 fold harvest. Maybe Abraham or Joseph or Jacob, they have seen just 30% or 60% harvest. But Isaac, he saw 100% harvest. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 100 రెట్లు ఫలితాన్ని మనం పొందుకోవాలి. శిష్యులు 100 రెట్లుగా ఫలితాన్ని పొందుకున్నారు. ఇహ పరమందు 100 రెట్లు పొందుకుంటారు. ఇస్సాకులాగా 100 రెట్లు పొందుకుంటారు. మూలపితరుడగు అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకులాగా ఇస్సాకు ధాన్యాన్ని పొందుకున్నాడు. కానీ ఇస్సాకు లాంటి వారమైన మనం, అదేంటది ఇస్సాకు లాంటి వారం? అవును, వాగ్దాన పుత్రులం మనం. మనం హాగరు సంతానం కాదు, మనం ఇష్మాయేలులం కాదు. అంటే దాని అర్థం వాళ్ళలోనే ఉన్నటువంటి ఒకే ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరిలో డివిజన్ తీసుకుని వస్తున్నామని కాదు దాని అర్థం.
మనము వాగ్దాన పుత్రులం. We are sons of promise, promise of the Father. వాగ్దానం ఉంది, నిబంధన ఉంది, సున్నతి ఉంది. అటువంటి ప్రజలు, అటువంటి బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చినటువంటి ప్రజలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో, అనగా నిన్న జరిగినటువంటి ఆ వాక్య ధ్యానములో మనం ఏదో ఒకటి పొందుకోవాలి. We should receive something. ఏదో ఒకటి స్వీకరించాలి. స్వీకరించాలి, మనం స్వీకరించడం గురించి కాదు, దేవుడు అనుగ్రహిస్తే స్వీకరించడం గురించి. స్వర్గము మనకు ఇస్తే దాన్ని అనుగ్రహించడం గురించి, లేకపోతే దాన్ని పొందుకోవడం గురించి. Whatever the heaven releases, పరలోకము రిలీజ్ చేసిన దాన్ని భూమి మీద ఉన్న భక్తుడు దాన్ని స్వీకరించడం, పొందుకోవడం అండి. ఉదాహరణకి ఒక పొలంలో పంట పండింది, ఆ దేవుడు ఇచ్చిందే కదా దాన్ని వదిలేసాం, ఏమవుతుంది అది? ఆ పండిన ధాన్యము దాన్ని కోసుకోకపోతే, ఆ పరిగెలను ఏరుకోకపోతే ఏమవుతుంది? ఆకాశ పక్షులకి అది ఆహారంగా మారుతుంది. అలాగే ఆ గింజలన్నీ నేల రాలిపోతాయి. ఇలా జరుగుతుంది. ఒక సమయం వచ్చినప్పుడు దాన్ని కోయాలి. తగిన సమయం ముందు మనం పంటను కోస్తాం. మేలు చేస్తేమా? ఒకవేళ మేలు చేస్తే, మేలు చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి మేలు చేస్తే మనము తగిన కాలమందు పంటను కోసుకుంటాం. That's sure. ఇస్సాకులాగా, అది అపోస్తుల్లాగా మనము పంటను కోసుకునే అవకాశం ఉంది. మనం ఏం పొందుకోవాలి అనే దాని గురించి, ఒకటి శక్తిని పొందుకోవాలని, భౌతికమైన ఆహారం వల్ల వచ్చిన శక్తిని పొందుకోవాలని కాదు, బలమైన ఆహారం తిని శక్తి పొందుకోమని కాదు. కొవ్విన దూడను భుజించిన దాన్ని, లేకపోతే రొట్టెల్ని, యవల రొట్టెలు, గోధుమ రొట్టెలు, వాటి ద్వారా వచ్చే శక్తిని గురించి కాదు మాట్లాడింది. The power from above, పైనుండి శక్తిని పొందాలి. దేవుని స్తోత్రం. భూమి మీద నుంచి వచ్చింది కాదు శక్తి, పరలోకం నుంచి వచ్చింది శక్తి. భూమి మీద శక్తిహీనత ఉంది, పరలోకములో శక్తి ఉంది. ఎప్పుడైతే పరలోకం నుంచి శక్తి వస్తుందో, శక్తి కుమ్మరించబడుతుందో, భూలోకములో ఉన్నటువంటి శక్తిహీనత అదృశ్యమైపోతుంది, శక్తిహీనత లేకుండా పోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు శక్తిని పొందుకోండి సార్, సోదరులారా, శక్తిని పొందుకోండి. You don't worry about ఇజ్రాయెల్కి రాజ్యం అనుగ్రహించబడితే ఏమి, అనుగ్రహించబడకపోతే ఏమి, మీకు ఎందుకు ఆలోచనలు? Don't think about Israel. మీరు ఇజ్రాయెల్లో భాగం అయినప్పటికీ కూడా ఇజ్రాయెల్ గురించి ఆలోచించకుండా, నేషనల్ వైడ్గా ఆలోచించకుండా పర్సనల్గా ఆలోచించండి. మీ వ్యక్తిగతంగా ఆలోచించుకోండి. దేశభక్తిని వ్యతిరేకిస్తున్నానని కాదు, వాళ్ళ దేశం అంటే వాళ్ళకి అభిమానం ఉంది, ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ దేశం అంటే వాళ్ళకి అభిమానం ఉంది. అందుకని క్రికెట్ మ్యాచ్లో మన దేశం ఆడుతున్నప్పుడు మనకు అభిమానులు బోల్డ్ మంది ఉంటారు.
అరే పక్క దేశం నుంచి వేరే దేశం నుంచి మన దగ్గరికి ఆడుతున్నారే అని ఆలోచించరు. కానీ మనోళ్ళు గెలవాలండి, చితకబాదాలండి, కొట్టాలండి, సిక్స్లు కొట్టాలి, ఫోర్లు కొట్టాలి. మనలో ఉన్నటువంటి నేషనాలిటీ, దేశభక్తి మంచిదే. ఈ దేశభక్తి ఒక ద్వేషభావంగా మారడానికి వీలు లేకూడదు, ద్వేషించడానికి కారణాన్ని కలిగించకూడదు. దైవభక్తి అన్ని విషయాల్లో ప్రయోజనకరమైందండి. దేశభక్తి వలన సమస్యలు వస్తాయేమో కానీ దైవభక్తి వలన సమస్యలు రావు. మీరు శక్తిని పొందుకోండి. రెండోది, సమయాన్ని పొందుకోండి. You spare some time for prayer. 9 రోజులు వాళ్ళు ప్రార్థనకి సమయాన్ని కేటాయించారు. ఈ 9 రోజుల్లో ఏంటి ఇన్ని రోజులు? ఒక వారం రోజులు అయితే ఓకే, 2 రోజులు అయితే ఓకే, 3 రోజులు, ఈ 9 days ఇప్పటికే అయింది. ఇంకేమైనా పొందుకుంటామా? పొందుకునే అవకాశం ఉందా? ఆయన ఏమో వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాన్నాడు. ఏడి పోయి ఇన్ని రోజులు అయినప్పటికీ, 9 రోజులు అయినప్పటికీ కూడా ఇంకా పంపించలేదేంటి? పంపిస్తాడా లేదా? పంపిస్తాడు అనే మాటను నమ్మి మనం ఇంతకాలం మోసపోయామా అని రకరకాల డైలమాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో 10వ రోజు అకస్మాత్తుగా పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి వాళ్ళ డైలమాస్ అన్నిటికీ డెత్ సెంటెన్స్ పలికాడు. వాళ్ళ అయోమయాల్ని ఆయన అంతం చేశాడు. దేవుని స్తోత్రం. రెండో విషయం, సమయాన్ని పొందుకున్నాను. To pray. అన్నిటికీ సమయం ఉంటుంది, ప్రార్థన చేసే టైం ఉంటుంది, అన్నిటికీ సమయం ఉంటుంది, షాపింగ్ చేసే టైం ఉంటుంది, కానీ కొంచెం వాక్యం చదువుకునే టైం ఉండదు. సైట్ సీయింగ్కి మనకు టైం ఉంటుంది, కానీ కొంచెంసేపు స్క్రిప్చర్స్ ముందు కూర్చోవడానికి ఇప్పుడు కాదులేండి, మళ్ళీ చూద్దాంలేండి, ఇప్పుడు టైం లేదండి అని మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి. దేవుడు అనుగ్రహించిన ఆయుష్లో మనం సమయాన్ని కనుగొనాలి. You should find some time. శక్తిని పొందుకోవాలని, సమయాన్ని పొందుకోవాలని, లేఖనాల్ని పొందుకోవాలని. అనగా పేతురు గారికి పరిశుద్ధాత్మ పంపబడడానికి ముందే పరిశుద్ధాత్మను గుర్తు చేశాడు. ఇదిగో ఈ 109వ కీర్తనలో ఉన్న లేఖనం ఇది ఎవరి గురించో తెలుసా? ఇది యేసు గురించి కాదు, యూదా ఇస్కరియోతు గురించి. ఓ my God, అతని కళ్ళు తెరవబడింది. మిగతా 119 మందికి తెలియనటువంటి ఒక విషయం పేతురు గారికి తెలిసింది. పేతురు గారు 119 మంది కన్నా జ్ఞానము కలిగిన వాడు కాబట్టి తెలిసిందని కాదు అర్థం. మనమేదో జ్ఞానం కలిగిన వాళ్ళమని మనకు ప్రత్యక్షతలు కలగడం లేదు. మనమేదో ధ్యానించాం, విపరీతంగా ధ్యానించాం, గంటల తరబడి కూర్చొని ధ్యానించాం, ప్రార్థనాపూర్వకంగా ఉపవాసంగా ధ్యానించాం, దాన్ని బట్టి అని కాదు. బాలులకు చంటి పిల్లలకు ఈ సంగతులను బయలుపరిచావు, జ్ఞానులకు వివేకులకు ఇట్టి సంగతులు మరుగుపరిచావు. అందుకు నేను స్తుతిస్తాను.
దేవుని స్తోత్రం. ఎందుకు స్తుతిస్తున్నాడట? చదువుదాం ఆ లేఖన భాగాన్ని. మత్తయి సువార్తలో ప్రభు ఏం చెప్తున్నాడో చూద్దాం. ప్రభు స్తుతిస్తున్నాడు. మనం స్తుతిస్తుండొచ్చు. దేన్ని బట్టి మనం దేవుని స్తుతిస్తున్నాం? మీరు దేన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నారు? స్తుతించడానికి కారణాలే లేవా? There are 10,000 reasons to praise అని భక్తులు పాడాడు. 10,000 కారణాలు ఉన్న చోట మీకు ఒక్క కారణం కూడా కనిపించలేదా? ఏమంటే మీరు ఈరోజు దేవుని స్తుతించండి అని చెప్పడానికి ఎందుకు స్తుతించాలండి? 11వ అధ్యాయంలోనే 25వ వచనం. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, నన్ను పంపిన తండ్రి, ఆకాశమునకు భూమినికి ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును. ఈ లోకంలో యూదులకి జ్ఞానం ఎక్కువ, మా జ్ఞానులకి, మా జ్ఞానులు అనబడిన వాళ్ళకి, అనగా you have revealed, you have not revealed, you have revealed to the children, you have revealed to babies, but you hide these things to the wise people, so called wise. ధర్మశాస్త్రమంతా మాకు తెలుసు అనుకున్న వాళ్ళకి దేవుడు బయలుపరచలేదట. నీవు జ్ఞానులకును వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి, కొన్ని సంగతులను మరుగు చేసి, అంటే హెచ్చించబడినటువంటి తను తాను హెచ్చించుకున్న కపెర్నహూము, కొరాజీను, బేత్సైదా అనేటువంటి విషయాలు. సొదొమ గొమొర్రాలు నాశనం అయిపోయినాయి, వాళ్ళు కూడా హెచ్చించుకున్నారు, నాశనం అయిపోయారు. స్తోత్రం. పసిబాలులకును ఈ బయలుపరిచావని నేను స్తుతిస్తున్నాను. ఎవరా పసిబాలురు? శిష్యులను ఉద్దేశించి చెప్పిన మాట. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో వాళ్ళు ఉద్దేశించి చెప్పిన మాట, అల్పులైన ఈ చిన్నవారు. చిన్నవారంటే చిన్నపిల్లలు ఉద్దేశించి చెప్పలేదు ఆయన. ఇక్కడ పసి బాలురు అన్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయంలో తన శిష్యులను ఉద్దేశించి ఆయన, పిల్లలారా మీ యొద్దకు తినుటకు ఆహారం ఏదైనా ఉందని అడిగాడు. యేసు ప్రభుకి వాళ్ళకి మధ్యలో ఏజ్ గ్యాప్ ఒక 30 సంవత్సరాల గ్యాప్ ఉండొచ్చు, లేదా 20 సంవత్సరాల గ్యాప్, లేదా 5-10 సంవత్సరాల గ్యాప్ ఉందనుకున్నాం. దానికే పిల్లలారని పిలవాలైంది. వాళ్ళందరూ ఒక 5 సంవత్సరాలు మినిమం గ్యాప్ ఉందనుకున్నాం. వాళ్ళలో లోయెస్ట్ యంగర్ పర్సన్కి ఓల్డెస్ట్ పర్సన్కి మధ్యలో, ఎక్కువ వయసు కలిగిన వాళ్ళకి అతి తక్కువ వయసు కలిగిన వాళ్ళకి మధ్యలో పెద్ద గ్యాప్ ఉండొచ్చు. వాళ్ళందరూ సేమ్ ఈడు వాళ్ళు అన్నట్టుగా ఉన్నారు. కానీ యేసుప్రభు వాళ్ళని ఉద్దేశించి ఎవరో చిన్నపిల్లల్ని మన పిల్లలారని పిలవడంలో అర్థం ఉంది, కానీ మనకన్నా పెద్దవాళ్ళలో లేకపోతే మన వయసు వాళ్ళని పిల్లలారని పిలవడంలో అర్థం లేదు. ఇదే ఓవర్ యాక్షన్ అనుకుంటారు.
యేసు ప్రభు చెప్తున్న పసి బాలురకు, అల్పులైన ఈ చిన్నవారికి, పిల్లలారా మీ దగ్గర ఏదైనా ఆహారం ఉందా? దేవుడు ఆయన మనల్ని కుమారులను చూచినట్టుగా చూస్తున్నాడు. ఆయన దృష్టికి మనం కుమారులమే, ఆయన దృష్టికి మనం కుమార్తెలమే. మనం ఎంత ఎత్తు ఎదిగినా, ఒకవేళ మనం ఏదైనా జాబ్ చేసి 30 సంవత్సరాలు 30 సంవత్సరాలు జాబ్ చేసి రిటైర్డ్ అయిపోయినప్పటికీ కూడా ఆయన దృష్టికి పసి బాలుడమే. మనం ముసలోళ్ళు అయినప్పటికీ కూడా ముదిమి వరకు ఎత్తుకుంటాను, వచ్చేంత వరకు ఎత్తుకుంటానని చెప్పిన వానికి మనందరం కుమారులం కుమార్తెలం అనుకోవచ్చు. మూడోది లేఖనాన్ని, నాలుగోది సేవని, అపోస్తలత్వాన్ని, పరిచర్యని మనం పొందుకోవాలి. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 24 వచనం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 24 వచనం.
అందరి హృదయం ఎరిగి ఉన్న ప్రభువా.
దేవుని స్తోత్రం. ఓకే, చిన్న మాట, చిన్న బిట్. 24, 25 కూడా కలిసి ఉండొచ్చు, కానీ 24 షార్ట్గా ఉంది. స్తోత్రం. They all pray. ఆ 120 మంది ప్రార్థించారు. అందరూ ప్రార్థన చేశారు. స్త్రీలు, పురుషులు, సహోదరులు అందరూ కలిసి ప్రార్థించారు. ఆ 12 మంది ప్లస్ ఇంకొక 108 మంది కలిసి ప్రార్థన చేశారు. They all prayed, Lord Yahweh, యెహోవా దేవా అని వాళ్ళు ప్రార్థన చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. The Greek is simply Lord, ప్రభువా అని మాత్రమే గ్రీకులో ఉంది. కానీ ఇక్కడ లార్డ్ యావే, ప్రభు అయిన యెహోవా అని అరామిక్లో తర్జుమాలు ఇచ్చారు. సరే, you know the heart of every man. దేవుని స్తోత్రం, హల్లెలూయా. The Greek is Lord, you are the heart knower of all. హృదయ అవగాహన కలిగిన వాడు, హృదయాల అవగాహన కలిగిన వాడు నువ్వు. You know the heart of every man. ప్రతి మనిషి హృదయాన్ని నువ్వు ఎరిగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ప్రభువు యొక్క గుణాతిశయాలు. ప్రభు గుణాతిశయాలు, the attributes of the Lord. ప్రభు యొక్క గుడ్ క్యారెక్టర్స్. ఆయన సుగుణాల సంపన్నుడు. స్తోత్రం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48 వచనంలో రాయబడింది. ఆయన పరిపూర్ణుడు. He is perfect. Imperfection అనేది లేనివాడు. ఇన్ఫాక్ట్ ఇంపర్ఫెక్షన్ అనేది మనుషులకు ఉంది, పర్ఫెక్షన్ అనేది దేవునికి మాత్రమే ఉంది. హల్లెలూయా. ఆయన పరిపూర్ణతలో నుండి మనం కృప వెంబడి కృప పొందుకుంటున్నాం. ఆయన పరిపూర్ణ, ఫ్రమ్ his perfection. Perfection. మన అపరిపూర్ణతలో నుంచి కష్టాలు వెంబడి కష్టాలు ఎవరికైనా వస్తుంటాయేమో, లేదా మనకే వస్తుంటాయి. ఆయన పరిపూర్ణతలోంచి కృప వెంబడి కృప వస్తుంది.
నా యొక్క అపరిపక్వతను బట్టి, అపరిపూర్ణతను బట్టి నాకు శ్రమ వెంబడి శ్రమ వస్తుంది. కృప వెంబడి కృప కాదు నాకు ఇప్పుడు వచ్చేది. నాకు శ్రమ వెంబడి శ్రమ రావడానికి కారణం ఏంటంటే it has come through my immaturity. ఆయన యొక్క మెచ్యూరిటీని బట్టి, ఆయన యొక్క పరిపూర్ణతను బట్టి కృప వెంబడి కృప. ధర్మశాస్త్రం వెంబడి ధర్మశాస్త్రం కూడా కాదు, గ్రేస్ అపాన్ గ్రేస్. ధర్మశాస్త్రము మోషే దగ్గర నుంచి వచ్చింది, కానీ కృపా సత్యాలు, కృపా సత్య సంపూర్ణుడిగా వచ్చిన వాడైనటువంటి కృపయు సత్యమైనటువంటి యేసు ప్రభు దగ్గర నుంచి వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు యొక్క గుణాతిశయాలు దుర్గుణ బ్రహ్మ కాదు, సద్గుణ బ్రహ్మ. సుగుణాలన్నీ కలిసి ఉన్నాయి. అని ఆల్ గుడ్ క్యారెక్టర్స్ ఆయనలో ఉన్నాయి. ఆయనలో ఎటువంటి నెగిటివ్ షేడ్స్ లేవు. ఆయన మంచోడేనండి, కానీ అతనికి ఒక బలహీనత ఉందండి. కానీ కొంతమంది సమాజంలో కొంతమంది గురించి మంచోడే కానీ కొంచెం కోపిస్తండి, మంచోడే కానీ భయంకరమైన తిండిపోతుంది, వ్యక్తి చాలా మంచోడే కానండి తాగుబోతుంది. ఏదో ఒక మిస్టేక్, ఏదో ఒక డిఫెక్ట్ ఉంది. ఎందుకంటే మనుషులందరూ ఇంతే. అతను నేను చూసిన వాటిలో 100% పర్ఫెక్ట్ అనేది అతను అని చెప్పలేదు. నాకు ఒక తెలిసినటువంటి ఒక పాస్టర్ గారు ఉన్నారు. He so perfect, perfect అయిన పాస్టర్ గారు. సమాజంలోకి లేక సంఘంలో అంత పర్ఫెక్ట్ మనిషి లేడనిపించింది. కానీ అతని పర్సనల్ లైఫ్లో ప్రాబ్లం వచ్చింది. అంటే మనం ఒక రంగంలో సక్సెస్ అవుతాం, ఒక రంగంలో ఫెయిల్ అవుతున్నాం. తండ్రులుగా మనం ఫెయిల్ అవుతున్నాం, భర్తలుగా ఫెయిల్ అవుతున్నాం, విశ్వాసులుగా మనం ఫెయిల్ అవుతున్నాం, భార్యలుగా ఫెయిల్ అవుతున్నాం, బిడ్డలుగా ఫెయిల్ అవుతున్నాం. We are failing. Unfailing God మనకున్నాడు అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ప్రభు యొక్క గుణాతిశయాలు, 4 గుణాతిశయాల గురించి నేను మీకు త్వరగా ఈ అపోస్తల కార్యములు 1వ అధ్యాయం ఆధారంగా చేసుకొని చెప్తాను. మొట్టమొదటి మాట 24 వచనం మన మూలవాక్యమే కనుక చదవాల్సిన అవసరం లేదు. కొందరి హృదయములను ఎరిగిన ప్రభువా అని కాదు, అందరూ. నువ్వు ఆయన ఎరిగినా ఎరగకపోయినా, ఆయన హృదయం నువ్వు ఎరిగినా ఎరగకపోయినా, ఆయన మాత్రం నీ హృదయం ఎరిగినాడు. హృదయం ఎరగడం అంటే హృదయము లోపల ఉన్న ఆలోచనలు ఎరగడం. నువ్వు దాచిపెట్టుకున్నటువంటి బయటపడనటువంటి ఆలోచనలను ఆయన ఎరిగి ఉన్నాడు. అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 8వ వచనంలో మనం గమనించినట్లయితే,
మరియు హృదయములు ఎరిగిన దేవుడు
హృదయములను ఎరిగిన దేవుడు
మనకు అనుగ్రహించినట్టుగానే వారికి అనుగ్రహించి
చాలండి. ఎవరంట? హృదయములను ఎరిగిన దేవుడు, హృదయ అంతర్యంద్రియములను పరిశోధించేటువంటి దేవుడు. ఎరిగిన దేవుడు, పరిశోధించేటువంటి దేవుడు, ఆ హృదయాన్ని నింపేటువంటి దేవుడు. హృదయం విషయంలో దేవుడు చేసేటువంటి కార్యాలు, ప్రభు యొక్క గుణాతిశయాలు ఏంటి? ఆయన యొక్క ఆ గుణాతిశయములను ప్రచురించడానికే మనం పిలువబడ్డాం. మనం రాజులైన యాజక సమూహమై ఉన్నాము, ఏర్పరచబడిన జనమై ఉన్నాము, మనం పిలువబడ్డాం. We were called for what? దేనికి పిలువబడ్డామండి? టైంపాస్ కోసం మనం పిలువబడలేదు. ప్రభువుకు మాట్లాడడానికి ఎవరు లేరంట. టైంపాస్ కోసం నన్ను, no, he has not chosen you for time pass. నీకు టైంపాస్ అనేటువంటి అనుభవం ఏర్పడుతుందేమో, కానీ ప్రభువుకి మనం చేసేటువంటి, మనం అనుకుంటే టైంపాస్ అంత టైం వేస్ట్ లాగా అనిపిస్తుంది. ప్రభు యొక్క గుణాతిశయాలు అనగా ఆయన క్యారెక్టర్. ఒకటి, ఆయన హృదయములను ఎరిగిన వాడు. ఏ హృదయాన్నైనా ఎరిగినవాడు, ఘోరమైన వ్యాధి కలిగినటువంటి హృదయము కలిగిన వాడినైనా ఎరిగినవాడు. భక్తుడు ఒక పాట రాశాడు, గువ్వ కన్నులు కలిగిన వాడు, గుండె లోతును ఎరిగినవాడు. అవును, ఆయన గువ్వ కన్నులు కలిగినవాడు అంటే ఆయన పావురమని కాదు, గువ్వ కన్నులు లాంటి కన్నులు, అంత నిష్కల్మషమైన కన్నులు కలిగిన వాడు అని అర్థం. ఆయనకి మనుష్య కన్నులు లాంటి కన్నులే. ఆయన భూలోకంలో సంచరించిన పావురపు కళ్ళుతో తిరగలేదు ఆయన. గువ్వ కన్నులు కలిగిన వాడు, గుండె లోతును ఎరిగిన వాడు. నీ గుండె ఎంత లోతుందో, ఆ లోతులో ఏమేం పెట్టేసుకున్నావో, ఏమేం పడేసుకున్నావో. దేవుని స్తోత్రం. ఇలా చెప్తున్నప్పుడు మన హృదయాలను ఎరిగిన వాడు. పాత రోజుల్లో ఒక పాట ఉంది, హృదయమే నీ ఆలయం క్రీస్తు. ఇంకో పాట ఉంది, హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిచే కార్ఖానరా అని. సరే, దేవుని స్తోత్రం. ఒకటి, హృదయాలను ఎరిగిన దేవుడు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 14 వచనం మనం గమనించినట్లయితే,
వీరందరూ వీరితో కూడా కొన్ని స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఎస్, వాళ్ళు ఏం చేశారంట? వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్ చేసుకుంటున్నారని కాదు. ఆయన ఏదో వాగ్దానం చేశారండి, పోయి ఇన్ని రోజులు అయింది, 8 రోజులు అయింది, 7 రోజులు అయింది, 9 రోజులు అయింది, ఏంటిది, ఇస్తాడా చేస్తాడా, అదేదో ఫార్మాలిటీ అనేసి వెళ్ళిపోయాడా అని డిస్కషన్ చేసుకోలేదు. వాళ్ళందరూ కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. డిస్కషన్ అనేది కొన్నిసార్లు పరిష్కారం కాకపోవచ్చు, కానీ ప్రార్థన అనేది పరిష్కారంగా ఉంటుంది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన హృదయములు నెరిగిన వాడు. రెండోది, ప్రార్థన ఆలకించేవాడు. వాళ్ళు ఎడతెగకుండా ప్రార్థన చేశారంటే కారణం ఏంటి? ఎడతెగకుండా వినగలిగిన సామర్థ్యం కలిగిన దేవునికి వాళ్ళు ఎడతెగకుండా ప్రార్థన చేశారు. మనం ఎడతెగకుండా ప్రార్థిస్తుంటే ఆయన ఎడతెక్క ఆలోచించాలి, లేదా ఆలకించాలి. నా చెయ్యి అతనితో ఎడతెక్క ఉండనిచ్చును అని దేవుని వాక్యంలో రాయబడింది. మూడో విషయం, అపోస్తుల కార్యములో 1వ అధ్యాయం 7వ వచనం.
కాలములనేను సమయములను తండ్రి తన స్వాధీనమునందు ఉంచుకొని ఉన్నాడు.
స్తోత్రం.
వాటిని తెలుసుకొనుట మన పని కాదు.
మీ పని కాదండి. ఓ గలిలయ మనుషులారా, ఇక్కడ ఉన్నటువంటి సుమారు నియర్లీ 500 పీపుల్, మీరు గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కొంతమంది రాజ్యాన్ని గురించి అడిగి ఉండొచ్చు, కానీ రాజ్యాన్ని గురించి ఒక సత్యం చెప్తున్నాను. అసలు ఈ కాలాలు సమయాలు దీని సంగతి మీరు ఆలోచించండి, దీని సంగతి వదిలేసేయండి. ఇది మన పని కాదు. ఇది ఎవరి పని? తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు, ప్రభువు తన స్వాధీనమందు ఉంచుకున్నాడు, దేవుడు తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. స్వాధీనమందు ఉంచుకున్నాడు, తన ఆధీనంలో ఉంచుకున్నాడు, తన సొంత ఆధీనంలో ఉంచుకున్నాడు, తన లోపల ఉన్నాడు, తన లోపల ఉంచుకున్నాడు, తన చెంతను ఉంచుకున్నాడని, తను పట్టుకొని ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, హృదయాలను ఎరిగినటువంటి ప్రభు. రెండోది, ప్రార్థన ఆలకించేటువంటి ప్రభు. అనగా హృదయము కుమ్మరించబడితే దాన్ని లక్ష్య పెట్టేటువంటి ప్రభు. మూడోది, ఆయన స్వాధీనమందు ఉంచుకున్న దేవుడు. అంటే స్వాధీనమందు ఉంచుకునే దేవుడు అంటే is God of authority అని అర్థం. ఆయన దగ్గర ఏదో ఉంది. నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొక్క క్షమాపణ దొరుకును, నీ యొక్క సంపూర్ణమైన విమోచన కలదు అని కీర్తనకారుడు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్వాధీనపరుచుకున్నటువంటి దేవుడు. ఆ స్వాధీనపరుచుకున్నటువంటి దేవుడు కొన్ని సత్యాలను మన ఆధీనం చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయము 8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు.
చాలండి. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు, శక్తి మీ మీదకు వచ్చినప్పుడు శక్తిమంతులు అవుతారని కాదు. దేవుడే మీ మీదకు వచ్చినప్పుడు, తండ్రి అయిన దేవుడు కాదు, కుమారుడైన దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నీ ఆత్మలో నివసించగలిగిన దేవుడు నీ మీదకు వచ్చినప్పుడు you will receive power. నువ్వు ఏదో తింటే వచ్చిన శక్తి కాదు అది, నువ్వు స్వీకరిస్తే వచ్చినటువంటి శక్తి అది పరిశుద్ధాత్మ శక్తి.
హల్లెలూయా. నా మాట నేను ఇక్కడ ముగించేస్తున్నాను. మనం ఆలోచించ, హృదయాలను ఎరిగిన ప్రభు, ప్రార్థన హృదయం కుమ్మరిస్తే లక్ష్యం చేసేటువంటి ప్రభు. మూడోది తన ఆధీనములో స్వాధీనములో ఉంచుకున్నట్టు అధికారం కలిగినట్టు ప్రభు. నాలుగోది శక్తిని అనుగ్రహించేటువంటి ప్రభు, అనుగ్రహించేవాడు. Is a giver. Giver of what? Is a giver of power. పవర్ని ఇవ్వగలిగిన వాడు. కాబట్టి ఈ ప్రభు యొక్క గుణాతిశయాలు ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ గుణాతిశయాలను అర్థం చేసుకుని ప్రచురించడానికి ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.